పచ్చి కొబ్బరి, పచ్చి టెంకాయలు ఎక్కువగా కొడుతుంటారు. ఎక్కువగా నిలిచిపోయినాయి, పాడైపోతున్నాయి, ఏం చేయాలి, వేస్ట్గా నూనె వేయాలి అనుకుంటున్నారు. కానీ అలా కాక ఈ సంవత్సరం పూర్తి నిల్వ ఉండేలా నేను చెప్పినట్టు చేశారంటే 100కి 100% సంవత్సరం పూర్తి నిల్వ ఉంటాయండి. కొంచెం కూడా పాడవకున్నట్లు చేసుకోవచ్చు. అది ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఇలా టెంకాయ ఉంది కదండి, దీంట్లో ముంచి ఇలా అయితే తీసేసుకుంటున్నాను. ఇలా తీసుకొని దీంట్లో తురుముకుంటున్నాను చూడండి. ఈ తురమండ్లా తురుముకున్నామంటే చాలా పొడి పొడిగా వస్తుంది. చూడండి, తురిమేసాను. ఇప్పుడు ఇలా అంతా తురుముకోండి. చాలా అయితే మా ఇంట్లో పండుగ అయితే చేసాము. పండుగలో చాలా అంటే చాలా ఉంటే అంతా తురిమి పెట్టినాను. ఒక్క వారం పాటు ఇలా తురిమి ఎండకు పెట్టుకోండి. ఎండ లేదప్ప మా ఇంట్లో అంటే ఒక ఫ్యాన్ కిందైనా పెట్టుకోండి. ఫ్యాన్ కింద పెట్టుకునేసి బాగా ఆరబెట్టుకోండి. వారం పూర్తి ఆరిన తర్వాత ఎలా అవుతుందో చూపిస్తాను ఉండండి. ఒక వారం పూర్తి ఆరబెట్టుకోండి. ఇలా వారం అయిన తర్వాత చూడండి, చెప్పాను కదా వారం తర్వాత ఎలా ఉండదని. చూడండి, వారం తర్వాత ఎండు కొబ్బరి ఎలా తురిమింటామో ఆ తరిగా ఉందండి. ఎంత బాగుంది, కొంచెం కూడా తడి లేదు, ఏం లేదు, చాలా బాగుంటుంది. సంవత్సరం పూర్తిగా నిల్వ ఉంటుందండి. ఇలా చేసుకోండి, కొంచెం పాడవదు. ఒకసారి నేను చెప్పింది ట్రై చేసి చూడండి. పచ్చి కొబ్బరి తీసుకోండి, కాయ తురమండ్ల తురుమ.